Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం Guntur Citymarket లో ఉన్న Sri Lakshmi sareesలో ఉన్నామండి. Shop no: three వస్తుంది. ఈరోజు వీడియోలో మీ అందరికీ కూడా catalogue శారీస్ కలెక్షన్, పెట్టుబడి sarees collection one eighty five rupees నుంచి అయితే షేర్ చేస్తున్నాం. వన్ ఎయిటీ ఫైవ్ రూపీస్ నుంచి శారీస్ కలెక్షన్ అనేది స్టార్ట్ అయిపోతుందండి. అలాగే ఫాన్సీ పట్టు, కుప్పడం ఫాన్సీ శారీస్ కలెక్షన్ కూడా ఈరోజు వీడియోలో షేర్ చేస్తున్నాము. సింగిల్ శారీ కూడా ఆల్ ఓవర్ ఇండియా మొత్తం కొరియర్ చేస్తారండి. సిఓడి ఆప్షన్ ఉండదు. అలాగే షిప్పింగ్ ఛార్జ్ అనేది అడిషనల్గా యాడ్ అవుతుంది. మీరు సరౌండింగ్స్లో ఉంటే మాత్రం డెఫినెట్గా షాప్కి విజిట్ చేసేయండి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా శారీస్ చూద్దామండి. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. శారీస్ చూసేద్దాం.
హాయ్ అండి, అందరికీ నమస్తే. మాది Sri Lakshmi sarees అండి. మా షాప్ వచ్చేసి గుంటూరు మంగళగిరి రోడ్ లో ఉంటుందండి. వాసవి కాంప్లెక్స్ పక్కన సిటీ మార్కెట్. సిటీ మార్కెట్ లో మూడో నెంబర్ షాపు Sri Lakshmi sarees. మాదే ఇంకో షాప్ కూడా ఉంది, అది వచ్చేసి మనకి శ్రీలక్ష్మి రెడీమేడ్స్ పద్నాలుగో నెంబరు. అక్కడ మన దగ్గర ఏంటంటే రెడీమేడ్ ఐటమ్ అనేది అన్ని ఉంటాయండి. టాప్స్, లెగ్గిన్స్, త్రీ పీస్ సెట్లు, పటియాలా సెట్లు, మళ్ళీ చున్నీస్, అలా ఆల్ ఐటమ్ బల్క్ ఐటమ్ అనేది ఉంటుంది. ఇప్పుడు మనం చూపించే కలెక్షన్ వచ్చేసి శ్రీలక్ష్మి శారీస్ లో మూడో నెంబర్ షాప్ లో మనకి మూడో నెంబర్ షాప్ ఎటువైపు అయితే ఉంటుందో అదే వైపు కొంచెం ముందుకి పద్నాలుగో నెంబర్ అనేది ఉంటదండి. ఫస్ట్ ఇప్పుడు మనం చూపించే కలెక్షన్ వచ్చేసి ఈ రోజు వీడియో అనేది చాలా స్పెషల్ అండి. మనకి గుడి ప్రతిష్టలు అలా ఫంక్షన్స్ అన్ని ఉన్నాయి. అందుకని చెప్పేసి చాలా మంది పెట్టుబడి శారీస్ అడుగుతున్నారు. అది కూడా కొంచెం హెవీ క్వాలిటీలో తక్కువ ప్రైస్ లో ఎక్కువ క్వాలిటీ అనేది అడుగుతున్నారు. అందువల్ల పర్టికులర్ గా ఈ ఐటమ్ అనేది చూపిస్తున్నాము. ఈ రోజు మన వీడియోలో వాషబుల్ శారీస్ కాడ నుంచి పట్టు శారీస్, ఫ్యాన్సీ శారీస్, మామూలుగా డిజైనర్ వర్క్ శారీస్, అలా ఆల్ ఐటమ్స్ అనేవి చూపిస్తామండి. ఫస్ట్ ఇప్పుడు చూపించే ఐటమ్ వచ్చేసి మనకి ఇలాగా బాక్స్ ఐటమ్ వస్తుంది మేడం.
Okay.
మనకి ఇలా catalogue ఐటమ్, బాక్స్ ఐటమ్ వచ్చేసి మనకి సెట్ కి వచ్చేసి ప్రతి సెట్ లో కూడా ఎనిమిది కలర్స్ లాగా వస్తాయి. మనకి క్వాలిటీ చూసుకుంటే షిఫాన్ జార్జెట్ అనేది వస్తుందండి.
Okay.
Sari with blouse వస్తుంది. Only one eighty rupees, one eighty five rupees అండి.
One eighty five box packing cover అన్ని వస్తాయండి.
One eighty five rupees. అవునండి. ఇలాగా మనకి ఏంటంటే ప్రతి శారీకి ఇలాగా సింగిల్ క్యాట్లాగ్ ఉంటుంది, బాక్స్ ప్యాకింగ్, కవర్ ప్యాకింగ్ అనేది ఉంటది. మనకి ఒక డిజైన్ లో వచ్చేసి బండిల్ కి ఇలా ఎనిమిది కలర్స్ వస్తాయండి.
ఓకే, విత్ బ్లౌజే కదా?
ఎనిమిది ఎనిమిది కలర్స్ వస్తాయి. అన్ని శారీ విత్ బ్లౌజ్ అనేది వస్తుంది. క్వాలిటీ కూడా చాలా హెవీగా ఉంటది మేడం. రీసెలర్స్ ఎవరైనా కావాలి అనుకుంటే ఇలా బండిల్ వైజ్ గా ఇచ్చేస్తామండి. మనకి బండిల్ కి ఎనిమిది ఎనిమిది కలర్స్, కలర్ కాంబినేషన్స్ మాత్రం మనకి ఒక సెట్ లో కలిసి ఇంకో సెట్ లో కలవడం అలా ఉండదు.
ఓకే
మనకి అన్ని కూడా వేరియేషన్ అనేది ఉంటది. అన్ని కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్, ఇలా డిజిటల్స్ ఉంటాయి, ఫ్లోరల్ డిజైన్స్, మనకి డిజిటల్ లోనే చాలా డిఫరెంట్ గా ఇలాగా ఫ్లవర్ డిజైన్, అన్ని కూడా డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి మేడం. అన్ని sari with blouse one eighty five rupees.
ఓకే
ఎన్ని కావాలంటే అన్ని, ఒక హండ్రెడ్ శారీస్ కావాలన్నా, టూ హండ్రెడ్ శారీస్ కావాలన్నా కానీ ఫుల్ స్టాక్ అనేది మాత్రం ఫుల్ గా ఉందండి.
ఓకే, మీకు ఇవి కావాలి అంటే సెట్ వైజ్ గా తీసుకునే వాళ్ళకి వీడియో కాల్ సపోర్ట్ ఇస్తారండి. వీడియో కాల్లో కూడా మీరు చూస్ చేసుకోవచ్చు. పిక్స్ కానీ వీడియో కాల్ కానీ ప్రొవైడ్ చేస్తారు. ఇవైతే one eighty five rupees shipping charge additional వస్తుంది. మీరు డైరెక్ట్ విజిట్ చేస్తే విజిట్ చేయండి. నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయి. వాషబుల్ కానీ కాటన్స్ కానీ మీకు మంచి మంచి వెరైటీస్ ఉంటాయండి.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనకి catalogue ఐటమ్ వస్తుందండి. ఇలాగ మనకి బాక్స్ ఐటమ్ వస్తుంది. ప్రతి శారీకి కూడా ఇలా catalogue పిక్ అనేది ఉంటుంది, కవర్ ప్యాకింగ్ అనేది వస్తుందండి.
Okay
ఇవన్నీ కూడా ఏంటంటే మనకి డిజైన్ చూసుకుంటే మొత్తం కూడా ఇలా ఫ్లోరల్ డిజైన్ అనేది వస్తుంది మేడం. ఇలా ఫ్లోరల్ డిజైన్ వచ్చేసి శారీ మొత్తం బార్డర్ లో వచ్చేసి మనకి ఇలాగా విస్కస్ లైన్ జకాట్ బార్డర్ అనేది వస్తుందండి. అది కూడా satin border మీద అనేది వస్తుందండి.
okay okay
మనకి కలర్స్ చూసుకుంటే మొత్తం ఎనిమిది కలర్స్. ఎనిమిది కలర్స్ కూడా ఏంటంటే మనకి లైట్ కలర్స్ కాదు, అలాంటి డార్క్ కలర్స్ కాదండి, కొంచెం మీడియం రేంజ్ లో light and dark shaded type లో అనేది వస్తుందండి. డిజైన్ చూసుకుంటే మనకి చాలా కొత్త డిజైన్. ప్రైస్ కూడా చూసుకుంటే నాలుగు వందల ఇరవై తొమ్మిది రూపాయలు మేడం.
ఓకే ఒక catalogue చూపిద్దాం. బార్డర్ కూడా మనకి జకాట్ బార్డర్ వస్తుందండి. శారీ కూడా చాలా సాఫ్ట్ గా ఉంది. మీకు వాషబుల్ లో మంచి కలెక్షన్ అనమాట. All over floral design and colour colour combinations కూడా మీరు చూసుకోవచ్చండి. డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ అయితే వచ్చేసాయి. మీకు ఏ శారీ నచ్చిన స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ స్క్రోల్ అవుతుందండి.
దగ్గర
ఆ నెంబర్కి కాంటాక్ట్ చేసేయండి. క్లియర్గా టిక్ మార్క్ చేసి వాట్సాప్ మెసేజ్ చేసేయండి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం.
ఐటమ్ కూడా వచ్చేసి మనకి catalogue ఐటమ్ అండి. అది కూడా మనకి A one three branded item వస్తుంది. శారీ విత్ బ్లౌజ్. మనకి కటింగ్ కూడా చూసుకుంటే సిక్స్ మీటర్స్ పైన అనేది వస్తుంది. మనకి ప్రతి శారీకి కూడా ఇలా catalogue పిక్, కవర్ ప్యాకింగ్, ఇలా బాక్స్ ఐటమ్ అనేది వస్తుందండి.
Okay
మనకి డిజైన్ చూసుకుంటే మేడం శారీ మొత్తం కూడా హెవీ జార్జెట్ వచ్చేసి అక్కడక్కడ మనకి ఇలాగా విస్కస్ అనేది చిన్న కడి బార్డర్ టైప్ లో విస్కస్ లైన్స్ ఇలా వస్తాయండి.
okay
చాలా బాగుంటది మేడం ఐటమ్ చూస్తే మనకి చాలా స్మూత్, లైట్ వెయిట్. మనకి శారీ మొత్తం ఫ్లోరల్ డిజైన్ వచ్చేసి బార్డర్ అనేది శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో అనేది వస్తుందండి. మనకి కలర్ కాంబినేషన్స్ కూడా చూసుకుంటే ఇవి six colours. Six colours కూడా చాలా మంచి కలర్ చార్ట్ అనేది వస్తుందండి.
okay
పర్పుల్ కి వచ్చేసి సంపంగి గ్రీన్, మనకి పింక్ కలర్ కి వచ్చేసి రామా గ్రీన్ వస్తుందండి. రామా గ్రీన్ కి వచ్చేసి టమాటో పింక్ వస్తుందండి. గ్రీన్ కి వచ్చేసి మనకి డార్క్ రెడ్ కలర్ వస్తుందండి. రెడ్ కి వచ్చేసి గ్రీన్ కలర్ కాంబినేషన్, మనకి సంపంగి గ్రీన్ కి వచ్చేసి పింక్ కలర్ కాంబినేషన్.
okay
ఇలా మొత్తం సిక్స్ కలర్స్ వస్తాయి మేడం. మనకి బ్లౌజ్ కూడా చూసుకుంటే బ్లౌజ్ పళ్ళు అనేది చాలా హైలైట్ గా ఉంటదండి. మనకి పళ్ళు సెల్ఫ్ కలర్ అయినా కానీ ఇలా లైన్స్ టైప్ లో అనేది వస్తుంది మేడం. కొంచెం heavy design వస్తుంది.
okay
మనకి బ్లౌజ్ చూసుకుంటే శారీకి బార్డర్ ఏ కలర్ అయితే ఉంటుందో అదే కలర్ లో మనకి బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ మీద కూడా ఏంటంటే మనకి విస్కస్ లైన్స్ అనేవి చక్కగా చిన్న చిన్న కడి బార్డర్ టైప్ లో ఇలా విస్కస్ లైన్స్ వస్తాయండి.
okay
అది కూడా శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో అనేది వస్తుంది మేడం.
okay contrast blouse వస్తుంది.
ఇది ప్రైస్ వచ్చేసి మనకి బయట మార్కెట్ అంతా ఫోర్ ఫిఫ్టీ పైన అనేది అమ్ముతున్నారండి. ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో వచ్చేసి నాలుగు వందల తొమ్మిది రూపాయలు madam.
Four hundred and nine rupees. Okay, మీకు శారీ రియల్ గా చూసినట్లయితే షిమ్మర్ లైన్ బాగా కనిపిస్తుందండి. మీకు వీడియోలో కూడా క్లారిటీ ఉండే ఉంటుంది. అండ్ షిమ్మర్ లైన్ కూడా మీకు దగ్గర దగ్గరగా వస్తుంది. మంచి లుక్ అయితే ఉందండి శారీ.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి డిజైనర్ వేర్ అనేది వస్తుంది మేడం.
Okay
ఇది క్వాలిటీ చూసుకుంటే మనకి హెవీ జార్జెట్ వచ్చేసి హెవీ జార్జెట్ మీద ఇలాగ గోల్డ్ టిష్యూ టైప్ లో మనకంతా కూడా గోల్డ్ జరీ ప్లస్ ఏంటంటే జార్జెట్ మిక్సప్ లో అనేది వస్తుందండి.
okay
పైన చూస్తే మనకి ఇలాగా మైకా ప్రింట్, అది కూడా శారీ మొత్తం ఫుల్ గా మనకి ఇలాగా చిన్న చిన్న డ్రాప్స్ డిజైన్ ఇలాగా ఫ్లవర్ లీఫ్ తో అనేది వస్తుంది మేడం. బ్లౌజ్ చూసుకుంటే పర్టికులర్ గా మనకి హెవీ జార్జెట్ క్వాలిటీ మీద ఇలా లైన్స్ విస్కస్ లైన్స్ వస్తుంది. ప్లస్ ఏంటంటే కట్ బార్డర్ వచ్చేసి హ్యాండ్స్ కి cut border zari sequence work అనేది హెవీగా వస్తుంది మేడం.
Okay
అలాగే మనకి దీనికి చూసుకుంటే హిప్ బెల్ట్ కూడా వస్తుందండి. హిప్ బెల్ట్ కూడా చూడండి మనకి చాలా పెద్దది అనేది వస్తుంది. కొంచెం బాగా లావు ఉన్న వాళ్ళకైనా సరే కంపల్సరీ సరిపోతుందండి. ఇలాగా మనకి three P three piece set లాగా అనేది మనకి ఈ శారీస్ లో పర్టికులర్ గా వస్తుంది మేడం. ఇవి కలర్స్ వచ్చేసి మొత్తం సిక్స్ కలర్స్ వస్తాయండి.
okay
మనకి dark wine colour, bottle green, black colour combination, మనకి light pink, navy blue, peacock blue, ఇలా మనకి ఏంటంటే సిక్స్ కలర్స్ వస్తాయి మేడం. ఇది బయట ప్రైస్ కూడా చూసుకుంటే ఏంటంటే మనకి సిక్స్ హండ్రెడ్ దాకా సేల్ చేస్తున్నారు. కానీ ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం రీసేలర్స్ కి ఇచ్చే ప్రైస్ వచ్చేసి ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలండి.
five hundred and forty nine మనకి పార్టీ వేర్ లో ఉంటుందండి శారీ.
అవునండి, మనకి మనకేంటంటే ఇలా పళ్ళు కూడా ఫుల్ గా హెవీగా టజిల్స్ వస్తాయి. అది కూడా sari colour gold colour combination తో మనకి శారీ మొత్తం కూడా చూసుకుంటే చూడండి మొత్తం గోల్డ్ టిష్యూ వచ్చేసి ఇలా మైకా ప్రింట్ అనేది వస్తుంది. ఈ ప్రింట్ అనేది మనకి రెండు వైపులా సమానంగా ఉంటుంది కాబట్టి మనకి వాష్ లో కూడా పోదు మేడం.
ఓకే
మనకి ఏంటంటే ఫుల్ వాషబుల్ ఐటమ్ లాగా ఉంటుంది, చూడడానికి ఫ్యాన్సీ లాగా ఉంటది, కానీ ఫుల్ వాషబుల్ ఐటమ్ అనేది వస్తుందండి.
ఓకే అండ్ కలర్స్ కూడా చూసారు కదండి, అన్ని కూడా మంచి డార్క్ కలర్స్. డార్క్ కలర్ మీద మనకి గోల్డ్ ప్రింట్ వచ్చింది కదండి. లుక్ వైజ్ గా అయితే చాలా బాగున్నాయి. అండ్ దీనికి వచ్చి మీకు catalogue కూడా షేర్ చేస్తున్నాం, మీరు డ్రైవ్ చేసుకుంటే ఇంత బాగుంటుంది. శారీస్ అయితే సూపర్ ఉన్నాయండి. అండ్ ప్రైస్ కూడా వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్ లో ఇస్తున్నారు. మీకు కనుక నచ్చితే సింగిల్ శారీ అయినా కొరియర్ ఆప్షన్ ఉంటుందండి. అండ్ హోల్సేల్ గా తీసుకునే వాళ్ళకి సెట్ వైజ్ గా తీసుకోవాలని రూల్ ఏం లేదండి. మీకు నచ్చిన త్రీ శారీస్ ఫోర్ శారీస్ అయినా పిక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ శారీస్ చూద్దాం.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి చాలా స్పెషల్ ఐటమ్ అండి. ఇవన్నీ కూడా ఏంటంటే మనకి పెళ్లిళ్ళు, గుడి ప్రతిష్టలు స్పెషల్ ఐటమ్ కాబట్టి మనం ఇంత కొత్త డిజైన్స్ అనేవి చూపించడం జరుగుతుంది మేడం. ఇది కూడా ఏంటంటే మనకి ఎస్ త్రీ కంపెనీ ఐటమ్ అనేది వస్తుంది.
Okay
sari with blouse. మనకి శారీ డిజైన్ చూసుకుంటే చూడండి, శారీ మొత్తం కూడా మనకి దగ్గర దగ్గరగా ఇదంతా కూడా ఏంటంటే డిజిటల్ డిజైన్ టైప్ లో మైకా డిజైన్ అనేది వస్తుందండి. ఇది వాషబుల్ ఐటమ్ మేడం. మనకి ఏంటంటే కొంచెం వాష్ చేసినా గానీ డిజైన్ అనేది పోదండి. ఫుల్ వాషబుల్ ఐటమ్ టైప్ లో అనేది వస్తుంది.
ఓకే
చూడడానికి ఫ్యాన్సీ వేర్ లాగా ఉంటుంది. మనకి పళ్ళు కూడా చూసుకుంటే సెల్ఫ్ కలర్ లోనే ఇలా హెవీ టాజిల్స్ అనేవి వస్తాయండి. మనకి బ్లౌజ్ చూసుకుంటే చాలా హైలైట్ అయ్యిద్ది మేడం. బ్లౌజ్ కి వచ్చేసి మనకి ఇలాగా కాపర్ జరీ గోల్డ్ జరీతో ఇలాగా మనకి ఏంటంటే sequence work plus thread work అనేది చాలా డిఫరెంట్ గా హెవీగా అనేది వస్తుంది, ప్లస్ డిఫరెంట్ గా అనేది వస్తుంది. మనకి బార్డర్ కూడా చూస్తే ఇలా కట్ బార్డర్ అనేది వస్తుందండి హ్యాండ్స్ కి.
ఓకే సేమ్ జార్జెట్ లోనే బ్లౌజ్ వస్తుందండి మీకు బ్లౌజ్ కూడా. అండ్ వర్క్ కూడా చూడొచ్చండి, చాలా నీట్ గా అయితే ఇచ్చారు. మంచి పేస్టల్ కలర్ కాంబినేషన్స్ శారీ వచ్చి రన్నింగ్ శారీ వస్తుంది. దీని catalogue పిక్ చూడొచ్చండి, ఇలా ఉంటుంది మనకి సెల్ఫ్ కలర్ కాంబినేషన్ లో బ్లౌజ్ ఇచ్చేస్తారు. అండ్ రన్నింగ్ శారీ కాస్ట్ అండి
ఇది వచ్చేసి మనకి ఐదు వందల పంతొమ్మిది రూపాయలు madam.
five hundred and nineteen rupees shipping charge additional అండి.
అవునండి, మనకి మనకి ఏంటంటే కలర్స్ కూడా చూసుకుంటే ఇంతకు ముందు అన్ని సెట్స్ లో వచ్చినాయి కాకుండా చాలా డిఫరెంట్ కలర్స్ అండి.
అవును, పేస్టల్ మ్యాచింగ్స్ వచ్చాయి. అండ్ ప్రింట్ కూడా చాలా నీట్ గా ఉందండి.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనకి అమెరికన్ స్టోన్ వర్క్ మేడం. మనకి ఏంటంటే ఇవి యాపిల్ శారీస్ అని అంటారండి. మనకి స్టోన్ వర్క్ అనేది చాలా డిఫరెంట్ గా హెవీగా వస్తుంది. ప్లస్ ఏంటంటే మనకి శారీ మీద చూసుకుంటే ఇలా గ్లాస్ మిర్రర్ వస్తుంది.
Okay
border చూసుకుంటే కూడా మనకి శారీ మొత్తం కూడా కట్ బార్డర్ అనేది వస్తుందండి. డిజైన్ కూడా చాలా హెవీగా డిఫరెంట్ గా వస్తుంది. మనకి శారీ కూడా చూసుకుంటే ఏంటంటే ఇలాగ షిబోరి టైప్ లో అనేది వస్తుంది madam, dark and light colour combination తో.
okay
దీంట్లో వచ్చేసి మనకి సిక్స్ కలర్స్. ఇంతకు ముందు యాపిల్ శారీస్ లో వచ్చిన కలర్స్ కాకుండా మొత్తం కొత్త కలర్స్ అనేవి వచ్చినాయండి. మనకి ఆరెంజ్ కి వచ్చేసి బ్లూ కలర్ కాంబినేషన్ అండి, pink కి వచ్చేసి గ్రీన్ కలర్ కాంబినేషన్, బ్లూ కి వచ్చేసి red colour combination, Rama green కి వచ్చేసి పింక్ కలర్ అండి, ఆరెంజ్ కి వచ్చేసి రామా గ్రీన్, మనకి డార్క్ మిర్చి రెడ్ కి వచ్చేసి పికాక్ బ్లూ అనేది వస్తుందండి.
okay okay
ఆరు కలర్స్ కూడా మనకి మెయిన్ కలర్స్, హైలైట్ కలర్స్ అనేవి వస్తాయి మేడం. మనకి catalogue లో కూడా చూసుకోవచ్చండి. మనకి పళ్ళు బ్లౌజ్ అనేది పళ్ళు అనేది రన్నింగ్ వచ్చింది మేడం. అలాగే కట్ బార్డర్ వస్తుంది. బార్డర్ కార్డ్ కూడా చూసుకుంటే స్టోన్ వర్క్ అనేది హెవీగా అనేది వస్తుంది.
stone work. Okay
blouse చూసుకుంటే మనకి సెల్ఫ్ కలర్ అయినా హ్యాండ్స్ కి వచ్చేసి ఇలా contrast colour plus cut border అనేది వస్తుంది మేడం. చాలా different గా హెవీగా ఉంటది.
okay
మనకి బార్డర్ కూడా చూడండి, శారీకి పెద్ద బార్డర్, అది కట్ బార్డర్ చాలా నీట్ గా స్టోన్ వర్క్ తో అనేది వస్తుందండి.
okay
ఇది ప్రైస్ వచ్చేసి ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు మేడం.
okay
మనకి మార్కెట్ లో అందరికి తెలిసిన ఐటమేనండి. సెవెన్ సెవెన్ ఫిఫ్టీ దాకానే సేల్ చేస్తున్నారు. కానీ ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం రీసేలర్స్ కి ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు మేడం.
కలర్స్ కూడా చూసారు కదండి, మంచి డార్క్ కలర్స్, బోర్డర్స్ కూడా చాలా హైలైట్ ఉన్నాయి. కలర్స్ అండ్ ప్యాటర్న్ అయితే సూపర్ ఉందండి. వీటిలో ఇంకా డిజైన్స్ ఉంటాయండి? సింగిల్ డిజైన్ డిజైన్స్ ఉంటాయి.
ఉన్నాయి మేడం.
ఓకే, నెక్స్ట్ డిజైన్ చూద్దామండి.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి యాపిల్ బ్రాండ్ శారీస్ మేడం.
Okay.
మనకి ఏంటంటే స్టోన్ వర్క్ అంటేనే యాపిల్ బ్రాండ్ అయితేనే హెవీ క్వాలిటీ అనేది వస్తుందండి. మనకి క్వాలిటీ కూడా చూసుకుంటే ఫుల్ లేజర్ క్వాలిటీ మేడం, చాలా స్మూత్ గా అనేది వస్తుంది.
okay
మనకి ఆ శారీస్ కే డిజైన్ అనేది చూడండి, ఇలాగ క్రాస్ డిజైన్ టైప్ లో అనేది వస్తుంది. మనకి అమెరికన్ స్టోన్ వస్తుంది, గ్లాస్ మిర్రర్ కూడా హెవీగా అనేది వస్తుంది మేడం. ఇవి కలర్స్ చూసుకుంటే మొత్తం సిక్స్ కలర్స్ అండి. మనకి work అనేది చూడండి catalogue లో చాలా బాగా కనిపిస్తుంది.
okay
మనకి ఈ శారీ మొత్తం కూడా ఇలాగా లైన్స్ టైప్ లో వచ్చేసి కట్ బార్డర్ వస్తుంది. మనకి కింద బార్డర్ చూసుకుంటే ఇలా పెద్ద బార్డర్ వస్తుంది మేడం. పైన వచ్చేసి మనకి చిన్న స్మాల్ బార్డర్ అనేది వస్తుంది.
okay
మనకి వర్క్ కూడా చూసుకుంటే శారీ మొత్తం ఫుల్ గా హెవీగా వస్తుంది. ప్లస్ కట్ బార్డర్ మనకి కట్ చెంగు నుంచి పళ్ళు దాకా మొత్తం కూడా ఏంటంటే ఫుల్ గా కట్ బార్డర్ అనేది వస్తుందండి. ఇది కూడా ప్రైస్ వచ్చేసి ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు madam.
six hundred and forty nine rupees అండి. మంచి డార్క్ కలర్ కాంబినేషన్స్, బ్లౌజ్ వచ్చి సెల్ఫే వస్తుందండి మీకు.
అవునండి, అవును మేడం.
హ్యాండ్స్ కూడా వర్క్ వస్తుంది కదా.
మనకి బ్లౌజ్ కూడా ఇదిగోండి ఇలాగా కాంట్రాస్ట్ కలర్ వచ్చేసి కట్ work అనేది హెవీగా వస్తుంది madam.
Okay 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 same price అండి, six forty nine shipping charge additional. Okay, next fancy varieties ఉన్నాయండి, ఫెస్టివల్ స్పెషల్ కలెక్షన్స్, ఆ కలెక్షన్ చూద్దాం.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనకి వన్ గ్రామ్ పట్టు శారీస్ మేడం. వన్ గ్రామ్ పట్టులోనే మనకి క్వాలిటీ అనేది చూసుకుంటే చాలా హెవీగా వస్తుందండి. మనకి చూ మనకి క్వాలిటీ అనేది షైనింగ్ బట్టే అర్థమైపోతుంది మేడం. చాలా మంచి గ్లేజింగ్ వస్తుంది. మనకి డిజైన్ కూడా చూసుకుంటే మొత్తం కూడా ఫుల్ డిజైన్, మనకి ఫుల్ జకాట్ టైప్ లో అనేది డిజైన్ వస్తుందండి.
ఓకే
అలాగే లైట్ వెయిట్ ఉంటుందండి, చాలా లైట్ వెయిట్ ఉంటుంది. క్లాత్ కూడా చూసుకుంటే చాలా స్మూత్ గా మెత్తగా అనేది ఉంటుంది మేడం. దీంట్లో వచ్చేసి మనకి కలర్ కాంబినేషన్స్ ఇలా ఫోర్ కలర్ కాంబినేషన్స్ వస్తాయండి.
ఫోర్ కలర్స్ కూడా ఏంటంటే మనకి ఇలాగా పెసర్ green, onion pink, mehndi green, ఇలాగ మనకి పర్పుల్ కలర్ లోనే గోల్డ్ మిక్సింగ్. మనకి అన్ని కూడా ఏంటంటే కలర్స్ అనేవి మిక్సింగ్ కలర్స్ వస్తాయి మేడం. కల్నేత షేడుల్లో అనేది వస్తుంది. ఇలా ఫోర్ కలర్స్ వస్తాయి. మనకి పళ్ళు బ్లౌజ్ కూడా చూసుకుంటే చాలా హైలైట్ గా అనేది వస్తుందండి.
ఓకే, కాంట్రాస్ట్ వస్తాయి.
మనకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్, రిచ్ పళ్ళు అనేది వస్తుంది. మనకి మొత్తం కూడా ఇలాగా రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా చూస్తే సన్న బుటీస్ తో ఇలాగా ఫుల్ జకాట్ బ్లౌజ్ అండి.
Okay,
blouse కూడా చూసుకుంటే మనకి వన్ మీటర్ పైన అనేది వస్తుందండి. శారీ పన్నా అందులోనూ కూడా చాలా పెద్దది అనేది వస్తుంది. కొంచెం బాగా లావు ఉన్న వాళ్ళకైనా సరే కంపల్సరీ సరిపోతుంది. మనకి శారీ కూడా చూసుకుంటే ఏంటంటే ఫుల్ లైట్ వెయిట్ ఉంటుంది, చాలా స్మూత్ గా అనేది వస్తుంది మేడం. ఈ ఐటమ్ వచ్చేసి మనకి బయట మార్కెట్ లో అంతా కూడా ఏంటంటే దగ్గర దగ్గర థౌసండ్ దాకా అమ్ముతున్నారండి. కానీ ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం రీసేలర్స్ కి ఇచ్చే ప్రైస్ వచ్చేసి ఏడు వందల నలభై తొమ్మిది రూపాయలు madam.
seven forty nine rupees.
అవునండి.
ఓకే, మీకు మొత్తం కూడా ఫాన్సీ వెరైటీ వస్తుందండి. ఫాన్సీ పట్టు స్టైల్ ఉంటాయి. కలెక్షన్ చాలా బాగుంటుందండి. ఇది సింగిల్ డిజైన్ అండి, ఇంకా డిజైన్స్ అట్లేదు.
వీటిలో ఇంకా డిజైన్స్ కూడా ఉన్నాయి మేడం, నేను చూపిస్తాను.
ఓకే
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి వన్ గ్రామ్ పట్టు శారీస్ మేడం. వన్ gram పట్టు శారీస్ లోనే మనం ఇంతకు ముందు చూపించిన డిజైన్ కాకుండా ఇది ఇంకా చాలా డిఫరెంట్ గా ఉంటది, చాలా కొత్త డిజైన్.
okay
మనకి బార్డర్ కూడా చూసుకుంటే చూడండి, డబల్ బార్డర్ టైప్ లో వచ్చేసి మనకి చాలా పెద్ద బార్డర్ అనేది వస్తుంది మేడం. దీంట్లో కూడా మనకి కలర్స్ అనేవి గోల్డ్ మిక్సింగ్ తో ఇలా ఫోర్ కలర్స్ వస్తాయండి. ఫోర్ కలర్స్ కూడా ఏంటంటే కొంచెం లైట్ కలర్ చాటే వస్తుంది. మనకి ఏంటంటే ఇది వన్ గ్రామ్ పట్టు కదా, మొత్తం గోల్డ్ మిక్సప్ లో వస్తుంది. మనకి కల్నేత షేడ్ టైప్ లో అనేది వస్తుందండి.
okay
వీటికి బార్డర్ వచ్చేసి మనకి శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో అది కూడా పెద్ద బార్డర్ అనేది వస్తుంది. మనకి పళ్ళు బ్లౌజ్ చూసుకుంటే సేమ్ దీనికి కూడా ఏంటంటే మేడం ఇలాగా మనకి కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ అనేది వస్తుంది. మనకి ఏంటంటే పళ్ళు చూసుకుంటే చాలా హెవీగా రిచ్ పళ్ళు అనేది వస్తుందండి.
okay
బ్లౌజ్ వచ్చేసి మనకి వన్ మీటర్ పైన అనేది వస్తుంది. ప్లస్ ఏంటంటే ఫుల్ జకార్డ్ జకార్డ్ బ్లౌజ్ అనేది వస్తుందండి.
okay
ఇది కూడా మనకి బయట మార్కెట్ లో అంతా కూడా వెయ్యి రూపాయల పైన అనేది అమ్ముతున్నారండి. కానీ ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం రీసేలర్స్ కి ఇచ్చే ప్రైస్ వచ్చేసి ఏడు వందల నలభై తొమ్మిది రూపాయలు మేడం.
same price.
మనకి అవునండి సేమ్ ప్రైస్. మనకి క్వాలిటీ కూడా చూసుకుంటే చాలా మెత్తగా అనేది ఉంటది. ప్లస్ ఏంటంటే లైట్ వెయిట్ ఉంటుంది. కొంతమంది అనుకుంటారు వన్ గ్రామ్ పట్టు అంటున్నారు కదా, కొంచెం కట్టుకుంటే లేచినట్టు ఉండిద్దేమో అలా అనుకుంటారు. కానీ అలా ఏం ఉండదండి. మనకి ఏంటంటే ఫ్యాన్సీ టైప్ అయితే అలా ఉంటాయి మేడం. ఇవేంటంటే మనకి క్లాత్ అనేది స్మూత్ గా ఉంటది కాబట్టి మనం ఎలా కావాలంటే అలా కట్టుకోవచ్చు. మనకి శారీ కూడా నిలబడి ఉండడం అలా ఉండదు మేడం, చాలా స్మూత్ గా ఉంటది. ప్లస్ లైట్ వెయిట్ అనేది ఉంటది. ప్రైస్ కూడా చూసుకుంటే మార్కెట్ తో కంపేర్ చేస్తే చాలా తక్కువ ప్రైస్ లో మనం శ్రీరామనవమి సందర్భంగా ఏంటంటే మన రీసేలర్స్ కి తక్కువ ప్రైస్ లో మంచి ఐటమ్ ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఈ ప్రైస్ లో అనేది ఇస్తున్నామండి.
Okay
next item వచ్చేసి మనకి కుప్పడం శారీస్ మేడం. కుప్పడం శారీస్ లోనే లైట్ వెయిట్ మనకి కుప్పడం శారీస్ అనేవి వస్తాయి. ఇవి colours చూసుకుంటే మొత్తం ఎయిట్ కలర్స్ వస్తాయండి.
okay
ఎయిట్ కలర్స్ మనకి బోర్డర్ చూసుకుంటే ఇలాగ శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో చాలా బాగా వస్తుంది మేడం. మనకి శారీ మొత్తం కూడా చూసుకుంటే శారీ మొత్తం ఫుల్ డిజైన్ వస్తుంది.
okay
మనకి పళ్ళు బ్లౌజ్ వచ్చేసి మనకి బోర్డర్ లో ఏ కలర్ అయితే ఉంటుందో అదే కలర్ కాంబినేషన్స్ లో అనేది వస్తుందండి. మనకి ఏంటంటే ఈ శారీస్ కొంచెం ఓపెన్ చేయాలంటే ఈ కుప్పడం శారీస్ కదా మేడం, మనకి ఫోల్డ్ అనేది సరిగ్గా రాదు.
కానీ రీసేలర్స్కి ఏంటంటే ఇలా నీట్గా ఉంటేనే తొందరగా సేల్ అయిపోతాయి కాబట్టి నేను ఓపెన్ చేసి చూపించట్లేదు మేడం. కాకపోతే ఏంటంటే మనకి కాంట్రాస్ట్ కలర్ లో రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా ఏంటంటే బూటీస్ తో అనేది బ్లౌజ్ వస్తుందండి. ఇవి ఎనిమిది కలర్స్ వస్తాయి మేడం. ఎనిమిది కలర్స్ కూడా చూడండి. మనకి గ్రే కలర్ కి వచ్చేసి రెడ్ కలర్ కాంబినేషన్ వస్తుందండి. మస్టర్డ్ ఎల్లోకి వచ్చేసి బాటిల్ గ్రీన్ వస్తుంది. మనకి పర్పుల్ కలర్ కి వచ్చేసి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. మెహందీ గ్రీన్ కి వచ్చేసి పర్పుల్ వస్తుంది. నావీ బ్లూ కలర్ కి వచ్చేసి మనకి pink colour combination. Rama green కి వచ్చేసి మనకి డార్క్ నావీ బ్లూ వస్తుందండి.
Okay,
మనకి ఆనియన్ పింక్ కి వచ్చేసి నావీ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. మనకి ఇది వచ్చేసి గ్రీన్ కలర్ అండి. రామా గ్రీన్ లోనే కొంచెం లైట్ షేడ్ అనేది వస్తుంది. పర్పుల్ కలర్ కాంబినేషన్. ఇలా ఎనిమిది కలర్స్ వస్తాయండి. ఇవి కూడా ఏంటంటే మనకి మార్కెట్ అంతా కూడా ఎయిట్ ఫిఫ్టీ నైన్ హండ్రెడ్ దాకా సేల్ చేస్తున్నారు. కానీ ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం రీసేలర్స్ కి ఇచ్చే ప్రైస్ వచ్చేసి ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు మేడం.
six double nine.
అవునండి.
పళ్ళు రిచ్ పళ్ళు వస్తుందా అండి?
పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా ఏంటంటే మనకి జకాడే వస్తుంది మేడం.
ఓకే ఓకే.
మనకి పళ్ళు కూడా చూసుకుంటే ఈ విధంగా మనకి రిచ్ పళ్ళునే వస్తుందండి.
కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. మీరు కట్టుకున్న మంచి గ్రాండ్ లుక్ అయితే వస్తుంది. సింగిల్ శారీ అయినా మీకు పర్చేస్ చేసుకోవచ్చండి. మీరు డైరెక్ట్ షాప్కి విజిట్ చేయగలిగితే విజిట్ చేసేయండి. ఇదండి ఈరోజు కలెక్షన్. I hope మీ అందరికీ కూడా కలెక్షన్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియో లైక్ చేయండి, వ్యూస్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.